తెలంగాణ రాష్ట్రాన్ని మరో పదేళ్లు ఉమ్మడి రాజధాని చేయాలని ఒకరు మాట్లాడుతున్నారని, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి తెలంగాణకు కేసీఆర్ శ్రీరామ రక్ష అని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు. revanth reddy ఏనాడు జై తెలంగాణ అనలేదు. revanth reddy ఉద్యమ ద్రోహి అవుతాడు తప్ప ఉద్యమకారుడు కాదు అని harish rao విమర్శించారు. రాష్ట్ర ప్రజలకు మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్లో బీఆర్ఎస్ జెండా, జాతీయ జెండాను ఆవిష్కరించారు. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మూడు రోజులు అన్ని జిల్లా కేంద్రాల్లో అవతరణ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. అనంతరం ఉద్యమకారులను సన్మానించారు.
స్టార్ట్ చేసిండు ఆంధ్ర మాజీ పిసిసి అధ్యక్షుడు శైలజానాథ్. హైదరాబాద్ ఇంకో పదేళ్ళు ఉమ్మడి రాజధాని చేయాలని మాట్లాడుతున్నాడు. ఇంకొకరు ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతున్నాడు. అట్లా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇంకా రాష్ట్ర విభజన సమస్యలు ఉన్నాయి. రేపు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడాలంటే ఈ రాష్ట్రానికి కేసీఆర్ శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రెడ్డి గారు ఎన్నడూ జై తెలంగాణ అన్నోడు కాదు. ఆయన పేరు revanth reddy కావచ్చు, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, కానీ మీలాగా ఎన్నటికీ ఒక తెలంగాణ ఉద్యమకారుడు కాలేడు, కాలేడు, కాలేడు. అయితే తెలంగాణ ఉద్యమకారుడిని అని మీ పిల్లలు చెప్పుకుంటారు, మీ మన్మలు చెప్పుకుంటారు. మా నాయన తెలంగాణ కోసం జైలుకు పోయిండు, మా నాయన తెలంగాణ కోసం కొట్లాడిండని చెప్తారు తప్ప revanth reddy ఎప్పుడైనా ఉద్యమకారుడు అవుతాడా? ఉద్యమకారుల మీద తుపాకీ గురిపెట్టిన తెలంగాణ ద్రోహిగా చరిత్రలో ఉంటాడు తప్ప ఏనాటికి తెలంగాణ ఉద్యమకారుడు కాలేడు.